Hello, welcome to Food with Lavanya. ఈరోజు మనం PrawnsCurry చూద్దామండి. ఒక కేజీ ప్రాన్స్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ఎంతెంత క్వాంటిటీలో కావాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి onions, four to five onions ఇలా తీసుకోండి. ఒక five to six green chillies, అలానే జింజర్ గార్లిక్ చూపిస్తున్న క్వాంటిటీలో, అలానే కొరియాండర్ లీవ్స్, అలానే ఒక లెమన్. ఇప్పుడు మనకి కావాల్సిన హోర్ గాల హోర్ గరం మసాలాస్ చూద్దాం. ధనియాలు, గరం మసాలా, పసుపు, ఉప్పు చూపిస్తున్నట్లుగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం చాపింగ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అలానే చిల్లీస్ చూపిస్తున్నట్లు కట్ చేసేసి ముందుగా మనం ఒక సైడ్ రెడీగా పెట్టేసుకుని ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. సో నేనైతే ఎప్పుడు ఇలానే ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తుంటాను. సో ఇలా ప్రిపేర్ చేసేసి దీన్ని కూడా మనం రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు మనకు వన్ కేజీకి సరిపడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా హోర్ గరం గరం మసాలాస్, బిర్యానీ మసాలాస్ యాడ్ చేయడం వల్ల మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోనికి కట్ చేసి రెడీగా పెట్టుకున్న చోపడ్ ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. అలాగే గ్రీన్ చిల్లీస్ ఇంకా కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసేసి మనం వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఎప్పుడైనా ఇలా వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేస్తేనే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. అలానే పచ్చి ఉల్లిపాయ వాసన అనేది మనకి రాకుండా ఉంటుందండి. సో ఎప్పుడైనా ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేసుకుని సాల్ట్, పసుపు మనం ముందుగా యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయండి, త్వరగా ఫ్రై అయిపోతాయి, టైం సేవ్ అవుతుంది. సో ఎప్పుడైనా ఈ టిప్ ఫాలో అవ్వండి. సో వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ మనకి బాగా ఫ్రై అయ్యి కన్సిస్టెన్సీ వచ్చినాక ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేస్తానండి. ఎప్పుడైనా మనం ప్రాన్స్ని ముందుగా పసుపు, లెమన్ వేసి బాగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. సో అలా క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్న వన్ కేజీ ప్రాన్స్ని నేను ఈ ఫ్రైడ్ ఆనియన్స్లో వేసి బాగా కలిపి మగ్గబెట్టానండి. సో కాసేపు అలా మనం మూత పెట్టేసి మగ్గబెట్టడం వల్ల అందులో ఉన్న నీచు వాటర్ అనేవి బాగా ఇంకిపోయి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తాయండి. సో అవన్నీ ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత దీనిలోకి మనం సరిపడా సాల్ట్, అలానే పసుపు అనేది యాడ్ చేయాలండి. ఇంతకుముందు అవి జస్ట్ ఆనియన్ ఫ్రై అవ్వడానికి చేసాం కదా, ఇప్పుడు ఈ ప్రాన్స్ కన్సిస్టెన్సీకి సరిపడా చిల్లీ పౌడరు, సాల్ట్, పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి. సో ఆ క్వాంటిటీకి నేను ఇట్లా యాడ్ చేస్తున్నాను.
సో వీటిని బాగా ఫ్రై అయిన అయిన తర్వాత మనకి కావాలి కొంచెం ఆని కొంచెం లెమన్ అనేది యాడ్ చేసి బాగా ఫ్రై చేయటం వల్ల నీసు వాసన అనేది మనకి తగలు తెలియకుండా ఉంటుంది. సో అలానే మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసి కాసేపు ఉడకనిస్తే ఇంకా మనకి ఆ ప్రాన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. సో వాటర్ అనేది మనం చూసుకుని యాడ్ చేసుకోవాలి, మన క్వాంటిటీని బట్టి. మనం ఎన్ని రొయ్యలు తీసుకుంటున్నామో ఆ మెజర్మెంట్ని బట్టి వాటర్ని చూసుకుంటూ పోసుకునేయాలి. సో అది మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా మనం కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేస్తే ఇంకా కొరియాండర్ లీవ్స్ అనేవి వేస్తున్నామండి. అంతేనండి, ఇప్పుడు వేడివేడిగా మనకి రొయ్యల కూర అనేది రెడీ అయిపోతుంది, రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేసినట్లయితే మీ కర్రీ ఎలా వచ్చింది అనేది డెఫినెట్గా మాకు కమెంట్ చేయండి, మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe, like, share. Thank you.